హే గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు నా వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మార్నింగ్ ఇలా వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆల్రెడీ పిల్లలు లేవడం లేట్ లేస్తున్నారు. సో వాళ్ళకి నేను ఇంకా టిఫిన్ పెట్టట్లేదు, డైరెక్ట్గా నేను రైస్ పెడుతున్నాను. మధ్యాహ్నం లంచ్లోకి వాళ్ళు లెమన్ రైస్ అడిగారండి. సో లెమన్ రైస్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి కొద్దిగా రైస్ పెట్టాను. రైస్ పెట్టేసి ఇంకా నేను మిగతా కొంచెం వర్క్ ఉండే పూజ గిన్నె చేసుకున్న తర్వాత ప్రిపరేషన్ చేసుకుందాం అనుకున్నాను. సో ప్రిపరేషన్ చేసుకున్న తర్వాత ఇంకా లంచ్ వరకు నా వ్లాగ్ తీసాను. సో చాలామంది భయపడుతున్నారు, అక్క అసలు సిలబస్ కంప్లీట్ కాలేదు, ఎలా చదవాలి, ఎట్లా టైం మేనేజ్ చేసుకోవాలో మాకు అర్థం అవ్వట్లేదు, చాలా టెన్షన్ అయిపోతున్నది అని అంటున్నారు. సో మీరు టెన్షన్ పడుతూ ఉంటే అసలు ముందుకు వెళ్ళలేరు లైఫ్లో. ఫస్ట్ మీరు టెన్షన్ అనేది ఆపేయండి. టెన్షన్ అనేది మీకు కాదు, మాకు కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరి లైఫ్లో ఈవెన్ ఏ ఎంప్లాయ్ చేసినా, ఈవెన్ రేపు మనం గవర్నమెంట్ జాబ్ వచ్చినా కూడా జాబ్లోకి వెళ్ళిన తర్వాత కూడా మనకు ఖచ్చితంగా ప్రెషర్ అనేది ఉంటుంది. ఎవరికైనా కానీ డే టు డే లైఫ్లో ఏదో ఒకటి అవాంతరాలు వస్తూనే ఉంటాయి. అవాంతరాలు మనం ఎదుర్కొంటూ ముందుకెళ్ళాలి తప్ప ఈరోజు ఆ అవాంతరాలను ఎదుర్కోకుండా ముందుకెళ్ళకుండా ఇక్కడే ఉంటే నీ లైఫ్ కూడా అక్కడే ఉంటుంది. సో నీ లైఫ్ని డిసైడ్ చేసేది నువ్వు మాత్రమే, ఎవ్వరు డిసైడ్ చెయ్యరు. సో ఒకరు చెప్తే నువ్వు చదవడం, ఒకరు చెప్తేనే నువ్వు పని చేయడం, ఒకరు చెప్తేనే నువ్వు ముందుకెళ్ళడం అంటూ జరిగితే లైఫ్లో నువ్వు ఎప్పుడు కూడా నీవు గోల్ని రీచ్ కాలేవు. అలాగే నువ్వు అనుకున్నది సాధించలేవు. నీకు నువ్వు ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో అప్పుడు నువ్వు టైం మేనేజ్ చేసుకొని ముందుకెళ్తూ ఉంటావో అప్పుడే నువ్వు ముందుకెళ్ళగలుగుతావు. ప్రతి ఒక్కరూ మనల్ని ఎగతాళి చేసే వాళ్ళు కూడా ఉంటారు. అరే ఈమేంటి ఇట్లా చదువుతున్నా అంటది, సరిగ్గా చదవదు, నీకేమొస్తుంది జాబు అని చెప్పేసి చాలామంది చాలా రకాలుగా నెగిటివ్గా చూసే వాళ్ళు ఉంటారు. జాబ్ వస్తుంది రాదు తర్వాత విషయం, కానీ మన ప్రయత్నం అనేది మనం చెయ్యాలి. మనం చేస్తున్నది కరెక్టా కాదా, 100% మనం ఎఫర్ట్ పెడుతున్నాం అనేది మన మనస్సాక్షికి తెలిస్తే చాలండి. ఎవరికి మనము చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే నెగిటివ్గా మాట్లాడే పీపుల్స్కి నేను ఇక్కడ చెప్తున్నాను. అంటే మన దాంట్లో చాలామంది ఇంతవరకు నాకైతే ఎవరు నెగిటివ్గా నన్ను కామెంట్ చేయలేదు, కానీ మన సబ్స్క్రైబర్స్ కూడా ఎవరు చేయలేరు. కానీ మన చుట్టూ ఉండే మన ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు చూడు, వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళే మనల్ని వెనుకకి లాగాలని చూస్తారు, కామెంటరీ చేస్తారు, నెట్టేస్తారు, అంటే ఏదో ఒక రకంగా మనల్ని దెప్పి పొడుస్తారు. సో వాళ్ళు ఏం చేస్తున్నారో అనేది వాళ్ళకి తెలుసు, కానీ అసలు వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారో అనేది కూడా వాళ్ళు చూసుకుంటారో చూసుకోరో, కానీ ఒక ఎదుటి వ్యక్తిని మాత్రం చాలా కమెంట్ చేస్తారు. అలా చేసిన వాళ్లకు మనమేంటో అనేది ఏదో ఒక రోజు అయితే చూపిస్తాం. ఒక స్త్రీ ఇంత ధైర్యంగా ఒక అడుగు ముందుకేస్తుందంటే దాని అర్థం ఏంటి తెలుసా? దాని పరిస్థితులను బట్టి తను ముందుకేస్తారు. అంటే నేను ఇక్కడ యూట్యూబ్ చేస్తున్నాను ప్లస్ చదువుకుంటున్నాను, నాకున్న టైంని నేను ఆ సమయంని ఒక వాల్యుబుల్గా వాడుకుంటున్నాను అంతే తప్ప నేను ఎప్పుడు ఎక్కడ టైంని వేస్ట్ చేయట్లేదు. సో నేను ఇది చేస్తున్నా అది చేస్తున్నా అసలు ఏం చేస్తుంది అని మీరు అనుకోవచ్చు, కానీ నేను ఏం చేస్తున్నా అనేది నాకు క్లారిటీ ఉంది.
ఎందుకంటే ఏ వ్యక్తికైనా పుట్టుకతోనే శక్తివంతుడైపోడు, పరిస్థితులను బట్టి స్ట్రాంగ్ చేస్తాయండి. సో ఎలాంటి పరిస్థితులనైనా మనము ఎదుర్కొనేలాగా చేస్తాయి. అలాగే ఏ స్త్రీలు కూడా తమ శక్తిని గుర్తించడానికి ఎక్కువ సమయం తీసుకోవచ్చు. కానీ అంటే ఇప్పుడు నేను ఇక్కడ ఎక్కువ సమయం తీసుకుంటున్నా, కానీ ఆ పరిస్థితులు ఏదో ఒక సమయంలో వాటిని ఖచ్చితంగా ఒక శక్తివంతంగా మార్చుతాయి అని చెప్పేసి నేను ఆ ధైర్యంతోనే ఇక్కడ యూట్యూబ్ రన్ చేసుకుంటూ ఇక్కడ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటున్నా. ఇలా ఎవరు చేస్తారు చెప్పండి? అసలు ఒక పని చేసి ఇంకో పని చేయమంటేనే అబ్బా నా వల్ల కాదు అని అంటారు. ఇంట్లో 24 అవర్స్ మార్నింగ్ లేచి నుంచి నైట్ పడుకునే వరకు ఒక 24 అవర్స్ ఒక మదరు కిడ్స్ని చూసుకొని అన్ని పనులు చేసుకొని ఇన్ని చేసిన తర్వాత కూడా నేను ఏదన్నా ఓన్గా ఎర్న్ చేయాలా, నేను సంపాదించాలా, నేను చేయాలా, నా తాపత్రయం నేను చేసుకుంటూ వెళ్తున్నానే తప్ప ఎవ్వరు ఎన్ని రకాలుగా వాళ్ళ అన్నా కూడా వాళ్ళకే వదిలేసి మనం ఏందనేది మనం నిరూపించుకునే వరకు మనము సైలెంట్గానే ఉండాలా. ఆడవాళ్ళకి ఏం తెలుసు, అనేవాళ్ళు అంటూనే ఉంటారు, వాళ్ళ నోళ్ళు మోయించాలి అని చెప్పేసి కూడా అంటారు. కానీ స్త్రీలు తమ శక్తిని చాటుతున్నారు, ఎంతోమంది తమ భయాలను అధిగమిస్తున్నారు. ప్రపంచంలో తమ గలంతో తెలివితేటలతో ఎదుర్కొంటూ ముందుకెళ్తున్న వాళ్ళు కూడా గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. సో ప్రతి ఒక్కరు ఏ స్త్రీ అయినా సరే సున్నితంగా కనిపించేంత దానికంటే రెట్టింపు స్ట్రాంగ్గా ఉంటుంది. కానీ ప్రతి పరిస్థితిని వారిని మరింత స్ట్రాంగ్గా చేస్తూనే ఉంటుంది. సో నా పరిస్థితులు నన్ను స్ట్రాంగ్గా చేశాయి అంతే. సో నేను ఇక్కడ ప్రిపరేషన్ను ఇక్కడ యూట్యూబ్ను మేనేజ్ చేయడానికి కూడా ఇదేనండి. సో చాలామంది మనకు టైం లేదు, ఎలా ప్రిపేర్ అవుతాము, టైం లేదు, అసలు సమయం సరిపోవట్లేదు అన్నది. టైం అనేది అసలు టైం ఈవెన్ రేపు ప్రాణం పోతున్నప్పుడు కూడా ఏ క్షణంన పోతున్నాం అనేది కూడా డాక్టర్ డిసైడ్ చేస్తాడు. ఎందుకనంటే ఇప్పుడు మనం ఏదైనా ఈవెన్ యాక్సిడెంట్ అయిపోయినా కూడా అక్కడ అడ్మిట్ చేసుకోవడానికి టైం లేదంటే ఇంకా అయిపోయింది అని చెప్పేస్తారు. అంటే సమయం అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది మనం తెలుసుకోవట్లేదు. ఈ సమయం దాటిందంటే లైఫ్లో ఒక్కొక్క క్షణాన్ని మనం వెతికినా దొరకదు, రాదు కూడా. సో అట్లా మీరు ఆ సమయాన్ని వెతుక్కున్న అంటే వెనుకకెళ్ళి వెతుక్కునే కంటే ముందున్న సమయాన్ని యూజ్ చేసుకొని చదవడం బెటరు. సో ఇంట్లో సపోర్ట్ లేదు అని చెప్తున్నారు కొందరు. ఇంట్లో సపోర్ట్ లేకున్నా సరే మీకు 2 అవర్స్ ఉన్నా సరే మీకు చదవాలని అయితే ఒక కాన్సెప్ట్ ఇంట్రెస్ట్ ఉంది కదా, సో ఆ కాన్సెప్ట్ ప్రకారం ఒక 2 అవర్స్ మేనేజ్ చేసుకోండి. మేనేజ్ చేసుకొని ఆ 2 అవర్స్లో నువ్వు ఎంత నేర్చుకున్నా సరే అది కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి నేర్చుకో. వేరే వాళ్ళు ఏమన్నారు ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించడం మానేయు. ఎందుకంటే ఎవరి జీవితంలోనైనా అనుకోని పరిస్థితులు వస్తాయి, తట్టుకోవాలా, వాటిని ఎదుర్కోవాలా. ధైర్యంగా ఎదుర్కొంటూ ముందుకెళ్తేనే మనము అనుకున్నది సాధించగలుగుతాం. ఈవెన్ రేపు బిజినెస్ పెట్టాలన్నా, ఇంకా వేరే ఏదైనా జాబ్ చేయాలన్నా, ప్రైవేట్ ఎంప్లాయీగా వెళ్ళాలన్నా, ఎక్కడ వెళ్ళినా ఏదైనా మనకంటూ ఒకటి అవమానం అనేది జరుగుతూనే ఉంటుంది. దాన్ని మనం ఎదుర్కొంటూ ముందుకు వెళ్తూనే ఉండాలి, వెళ్ళాలి కూడా. అనేవాళ్ళు అంటూనే ఉన్నారు. అన్నంత మాత్రాన వాళ్ళు వాళ్ళు అంటున్నారు కదా కదా వాళ్ళ నోర్లకు నాలుక ఉన్నది కదా అని చెప్పేసి వాళ్ళు ఆడిస్తున్నారు. నోరుకి ఏం పని లేక, వాళ్ళకి ఏం పని ఉండదు కదా. సో వాళ్ళని వదిలేసేయి, వాళ్ళు ఆడించుకొని వాళ్ళ వాళ్ళ ఎనర్జీ లెవెల్సే, వాళ్ళ శక్తి సామర్థ్యాలని వాళ్ళు కోల్పోతున్నారు. వాళ్ళని మనల్ని అనడంలో వాళ్ళకి వచ్చేది ఏమన్నా ఉందా అంటే ఏం లేదు. సో వాళ్ళు నీకు సపోర్ట్ చేసినా చేయకున్నా నువ్వు చదవాలనుకున్నావు చదువు, నీకు వస్తుందా రాదా అది దేవుడిదే. కానీ అదృష్టం బాగుండి మన తలరాతలు బాగుండి వస్తే వస్తుంది. అప్పుడు ఆనోళ్ళదే మన చుట్టూ వచ్చి బెల్లం మీద ఈగలాలన్నట్టు ఆలొచ్చు. అంతేగాని నువ్వు ఇప్పుడే భయపడి నువ్వు ఇప్పుడే వెనుకడుగేస్తే ఎట్లా? వెనుకడుగు వేసినావు అనుకో అని లైఫ్ జీవితం మొత్తం వెనుకకు లాగుతూనే ఉంటుంది. ముందుకు పోయినావు అనుకో ముందుకు వెళ్తూనే ఉంటుంది. మనం ముందుకు వెళ్ళినా కొద్దీ తాడు వేసి లాగేటోళ్ళు, పగ్గం వేసి వెనుకకు లాగేటోళ్ళు కూడా చాలా మంది ఉంటారు. జాగ్రత్తగా ఉండి మనం ముందుకు వెళ్ళాలి. సో ఇట్లాంటి మన లైఫ్లో చాలా మంది, మీ లైఫ్లో కూడా నెగిటివ్ ఉన్న, మీ చుట్టూ ఉండే నెగిటివిటీ ఉన్న వాళ్ళని దూరంగా పెట్టండి. వాళ్ళతో ఎంత మాట్లాడడం తగ్గించుకుంటే అంత బాగుంటుంది. మన లైఫ్లో మనం అనుకున్నది సాధించే వరకు, మన గోల్ని రీచ్ అయ్యే వరకు మనం ఇలానే ముందుకెళ్ళాలి, ఇలానే చదవాలి. మీరు ఒక హౌస్ వైఫ్గా ఉండకుండా ముందుకెళ్తూనే ఉండాలి. హౌస్ వైఫ్ ఎప్పుడు హౌస్ వైఫ్గా ఉండకూడదు. తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకోవాలి, తనకంటూ ఒక వాల్యూడ్ ఒక ఐడెంటిఫై అనేది తెచ్చుకోవాలని నా ఉద్దేశం. సరేనా? మీకు ఎవరన్నా ఏమైనా తప్పుగా అనిపిస్తే I'm sorry. So నా పర్సనల్ ఒపీనియన్ని నేను ఇక్కడ మీతో షేర్ చేసుకోవడం జరిగింది. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా మీరైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ బటన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు రీచ్ అవుతుంది. సో ఇక్కడ నా lunch preparation. So morning time నేను అంతా కంప్లీట్ చేసుకొని ప్రిపరేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఆఫ్టర్నూన్ పిల్లలకి లంచ్ పెట్టుకుంటున్నాను. సో నా కష్టం ఏందో నేను పడుతున్నా. సో ఎవరో ఏదో అనుకుంటే మనం ఏం చేయలేము. అనుకునే వాళ్ళు అనుకొని, ఎవరు ఏమనుకున్నా నాకు వచ్చి పెట్టేవాళ్ళు కాదు, నాకు వచ్చి నా సంసారంలో నా చక్కదిద్దేటోళ్ళు కూడా కాదు. సో అర్థమయ్యింది అనుకుంటా. Thank you for ఇప్పటి వరకు మీరు చూసిన వాళ్ళందరికీ thank you for watching to everyone. Please support to my channel.